అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పౌర్ణమి తిథి హిందూ మతంలో చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఈ రోజున చంద్రుడు పూర్ణబింబంగా దర్శనం ఇస్తాడు. పౌర్ణమి రోజున చంద్రుడికి అరయం సమర్పించడం వల్ల ఒత్తిడి నుంచి ఉపశమనం లభిస్తుందని మత విశ్వాసం. పౌర్ణమి తిథి విష్ణువు, లక్ష్మీదేవి పూజకు కూడా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ రోజున విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని పూజించడం వల్ల సంపద పెరుగుతుంది, పాపాల నుండి విముక్తి లభిస్తుంది. పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం వైశాఖ పౌర్ణమి తిథి మే పదకొండు సాయంత్రం ఆరు గంటల యాభై ఐదు నిమిషాలు గంటలకు ప్రారంభమవుతుంది. ఈ పౌర్ణమి తిథి మే పన్నెండున రాత్రి ఏడు గంటల ఇరవై రెండు నిమిషాలు గంటలకు ముగుస్తుంది. అటువంటి పరిస్థితిలో వైశాఖ పౌర్ణమిను మే పన్నెండున జరుపుకోనున్నారు. వైశాఖ పౌర్ణమిని బుద్ధ పూర్ణిమగా జరుపుకుంటారు. ఈ ఏడాది మే పన్నెండు సోమవారం వచ్చింది. వైశాఖ పౌర్ణమి రెండు వేల ఇరవై ఐదు ధనానికి దేవత అయిన లక్ష్మీదేవిని సంతోషపెట్టడానికి, ఇంటికి సుఖ సంతోషాలను ఆహ్వానించడానికి ఉత్తమమైన రోజు. వైశాఖ పౌర్ణమి ఆధ్యాత్మిక, మతపరమైన ప్రాముఖ్యత దానిని ప్రత్యేకంగా చేస్తుంది. ఈ రోజున చేసే చర్యలు ధనధాన్యాల అక్షయమైన నిధిని నింపుతాయి. ఈ రోజున చేసే ప్రత్యేక చర్యలు సంపదకు దేవత అయిన లక్ష్మీదేవిని సంతోషపరుస్తాయని నమ్ముతారు. దీనివలన ఇంట్లో సుఖం, శ్రేయస్సు, ధనధాన్యాలు వస్తాయి. వైశాఖ పౌర్ణమి రోజున శాస్త్రాలలో వివరించిన కొన్ని అద్భుతమైన చర్యలు చేయడం ద్వారా డబ్బు సంబంధిత సమస్యలు తొలగిపోతాయి. ధన నిల్వ ఎప్పటికీ ఖాళీ కాదు. కాబట్టి ఈరోజు మనం వైశాఖ పౌర్ణమి ప్రాముఖ్యత, ఆ రోజున చేసే ధనప్రాప్తి చర్యల గురించి వివరంగా తెలుసుకుందాం. హిందూ పంచాంగం ప్రకారం వైశాఖమాసం శ్రీ మహావిష్ణువుకు చాలా ప్రీతికరమైనది. ఈ నెలలో వరుథిని ఏకాదశి, మోహిని ఏకాదశి, నృసింహ జయంతి, శ్రీ మహావిష్ణువు నాల్గవ అవతారం, బుద్ధ జయంతి వంటి ముఖ్యమైన పండుగలు వస్తాయి. వైశాఖ పౌర్ణమి ఈ నెలలో అత్యంత పవిత్రమైన రోజుగా పరిగణిస్తారు. ఇది శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవిని పూజించడానికి ఉత్తమమైనదిగా భావిస్తారు. శాస్త్రాల ప్రకారం ఈ రోజున చేసే పూజలు, చర్యలు ధనం, శ్రేయస్సు, సంతోషానికి అక్షయమైన వరం ఇస్తాయి. ఈ రోజున చంద్రుని శక్తి పూర్తి స్థాయిలో ఉంటుంది. ఇది ఆధ్యాత్మిక కార్యాల విజయం కోసం శుభప్రదంగా పరిగణిస్తారు. వైశాఖ పౌర్ణమి రోజున ఈ క్రింది చర్యలు చేయడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది, ధన కొరత తొలగిపోతుంది. ఒకటి. తెలుపు వస్తువుల దానం. వైశాఖ పౌర్ణమి రోజున తెలుపు రంగు వస్తువులను దానం చేయడం చాలా శుభప్రదంగా భావిస్తారు. ఇందులో తెలుపు వస్త్రాలు, అక్షతలు, బియ్యం, తెలుపు స్వీట్లు, బర్ఫీ వంటివి, చక్కెర లేదా ఇతర తెలుపు ఆహార పదార్థాలు ఉంటాయి. ఈ దానాన్ని పేదలకు, బ్రాహ్మణులకు లేదా అవసరమైన వారికి ఇవ్వాలి.
తెలుపు రంగు స్వచ్ఛత, సమృద్ధికి చిహ్నమని, ఇది లక్ష్మీదేవిని ఆకర్షిస్తుందని నమ్ముతారు. రెండు పసుపు కవ్వడిల ఉపాయం. ధనప్రాప్తి, ఆర్థిక స్థిరత్వం కోసం పౌర్ణమి రోజున పసుపు కవ్వడిల ఉపాయం చాలా ఫలవంతమైనది. దీనికోసం పసుపు కవ్వడిలను ఎరుపు రంగు వస్త్రంలో కట్టి మీ ధనముంచే ప్రదేశంలో తిజోరి, బ్యాంక్ లాకర్ లేదా డబ్బు ఉంచే స్థలం వంటివి ఉంచండి. పసుపు కవ్వడిలు దొరకకపోతే తెలుపు కవ్వడిలకు పసుపు రంగు వేసి ఉపయోగించవచ్చు. ఈ ఉపాయం వల్ల ధన నిల్వ ఎల్లప్పుడూ నిండి ఉంటుంది, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మూడు నెయ్యి దీపం వెలిగించడం. వైశాఖ పౌర్ణమి సాయంత్రం తులసి మొక్క దగ్గర లేదా ఇంటి ప్రధాన ద్వారం వద్ద నెయ్యి దీపం వెలిగించాలి. ఈ దీపంలో దూదివత్తిని ఉపయోగించండి. దానిని పౌర్ణమి చంద్రుని వెలుగులో ఉంచండి. ఈ ఉపాయం వల్ల ఇంట్లోని ప్రతికూల శక్తి తొలగిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇంట్లో సుఖం, శ్రేయస్సు, ధనం వస్తాయి. ఈ ఉపాయం శాంతి, సానుకూల శక్తి వాతావరణాన్ని సృష్టిస్తుంది. నాలుగు లక్ష్మీ విష్ణు పూజ. వైశాఖ పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవిని కలిపి పూజించడం శుభప్రదంగా భావిస్తారు. ఉదయం స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించండి. పూజాస్థలంలో లక్ష్మీ విష్ణువుల విగ్రహం లేదా చిత్రం ఉంచండి. చందనం, పువ్వులు, ధూపం, దీపం, పసుపు స్వీటును నైవేద్యంగా సమర్పించండి. లక్ష్మీ సూక్తం లేదా విష్ణు సహస్రనామం పయించడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుంది, ధన సంపదలను ప్రసాదిస్తుంది. వైశాఖ పౌర్ణమి కేవలం ధనప్రాప్తి దినం మాత్రమే కాదు, ఆధ్యాత్మిక శుద్ధి, ధర్మాన్ని పాటించే రోజు. ఈ రోజున గంగా స్నానం, దానధర్మాలు, వ్రతాలు, ఉపవాసాలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. శాస్త్రాలలో చెప్పిన ప్రకారం ఈ రోజున దానం చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది, పాపాలు నశిస్తాయి. వైశాఖ పౌర్ణమిని బుద్ధ పౌర్ణమిగా జరుపుకుంటారు. ఇది గౌతమ బుద్ధుని జన్మ, జ్ఞానోదయం, నిర్వాణ జ్ఞాపకార్థం అంకితం చేయబడింది. ఈ రోజున శాంతి, సద్గుణాలను పాటించడం ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. ధన సమృద్ధి కోసం వైశాఖ పౌర్ణమి ఎందుకు ప్రత్యేకమైనది? వైశాఖ పౌర్ణమి అంటే శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి సంయుక్త అనుగ్రహాన్ని పొందేరోజు. ఈ రోజున చంద్రుని పూర్తి శక్తి, విష్ణులక్ష్మి దివ్యశక్తి కలిసి పనిచేస్తాయి. ఇది ధనం, ఐశ్వర్యం, శ్రేయస్సును కోరుకునే భక్తులకు అనుకూలమైన సమయం. ఈ రోజున చేసే చర్యలు శాస్త్రాలలో వివరించారు. వాటి ప్రభావం అద్భుతమైనది. ఈ చర్యలు సులభమైనప్పటికీ ప్రభావవంతంగా ఉంటాయి. ఇవి ఇంట్లో ఆర్థిక స్థిరత్వాన్ని, సానుకూల శక్తిని తెస్తాయి. వైశాఖ పౌర్ణమి రోజున ఎక్కడ దీపం వెలిగించాలంటే ఇంటి ప్రధాన ద్వారం వద్ద. వైశాఖ పౌర్ణమి రోజున విష్ణువును పూజించే సంప్రదాయముంది. ఈ రోజున ఇంటి ప్రధాన ద్వారం వద్ద దీపం వెలిగించాలి. వైశాఖ పౌర్ణమిన ఇంటి ప్రధాన ద్వారం వద్ద దీపం వెలిగించడం వల్ల అన్ని రకాల ప్రతికూల శక్తి తొలగిపోతుందని నమ్ముతారు. తులసి పూజ. వైశాఖ పౌర్ణమి శుభ సందర్భంగా తులసి మొక్కను పూజించండి. తరువాత తులసి మొక్క దగ్గర నెయ్యి దీపం వెలిగించండి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుందని, ఆ వ్యక్తి అప్పులు, ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం పొందుతాడని నమ్మకం. ఇంటి పూజగదిలో వైశాఖ పౌర్ణమి రోజున ఇంట్లో పరిశుభ్రతపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. వైశాఖ పౌర్ణమి రోజున ఇంటి పూజగదిలో లేదా పూజ చేసే ప్రార్థనా స్థలంలో దీపం వెలిగించాలి. ఇలా చేయడం వలన జీవితంలో ఆనందం, శ్రేయస్సును తెస్తుందని, ఆర్థిక లాభం తెస్తుందని నమ్మకం. వంటగదిలో హిందూ మత విశ్వాసం ప్రకారం వంటగది ఇంట్లో అతి ముఖ్యమైన భాగం. వంట ఇల్లు ఇంట్లో నివసించే వ్యక్తుల ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. అటువంటి పరిస్థితిలో వైశాఖ పౌర్ణమి రోజున మీరు వంటగదిలో దీపం వెలిగించాలి. ఇలా చేయడం వలన అన్నపూర్ణ దేవి ప్రసన్నం అవుతుందని, ఇంట్లో ఎప్పుడూ ఆహార కొరత ఉండదని నమ్మకం. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.